రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ నాలుగో తారీఖు వచ్చినప్పటికి కూడా ఇంకా దాదాపు వన్ ఫోర్త్ పెన్షన్లు పెంచాల్సినవి ఉన్నాయి ప్రొద్దుటూరు రాజపాలెం మండలము ప్రొద్దుటూరు మండలము పొద్దుటూరు మున్సిపాలిటీ చూస్తే వన్ ఫోర్త్ పెన్షన్స్ ఇంకా పెంచాల్సినవి ఉన్నాయి మరి ఇంత తెలుగుదేశం పార్టీ నుంచి ఇంత ఒత్తిడి ప్రభుత్వం మీద తీసుకొచ్చినప్పటికీ కూడా మరి డబ్బులు లేని కారణంగానో ఇంకా వేరే కారణాలు ఏమో తెలియదు కానీ పెన్షన్లు ఇంతవరకు ఎక్కువ ఇంకా వన్ ఫోర్త్ పెన్షన్స్ ఉంటే నాలుగింటి ఒక భాగం పంచాల్సిన పరిస్థితి ఉంది రాష్ట్రంలో మరి ఇవన్నీ కూడా పెన్షన్లన్నీ కూడా మరి వాలంటీర్ల ద్వారా లేకుండా అధికారుల ద్వారా పంపిణీ చేయమని ఒత్తిడి వచ్చిన దాని మీద ఎలక్షన్ కమిషను పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల సమయం కాబట్టి మరి అందరూ అధికారులతోనే పంచడం జరుగుతుంది కానీ దీ అధికారులు పంచేదాని వల్ల వాళ్ళు ఇళ్ళ దగ్గరికి పోకుండా కేవలం ఆఫీసుల దగ్గరికి మాత్రమే వచ్చి పిలిపించుకొని ఇవ్వడం జరుగుతుంది ఇది కరెక్ట్ కాదు గతంలో ఎట్లా పెన్షన్లు పంచినారో ఇప్పుడు కూడా అదే మాదిరిగా పంచాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మరి ఈ విజ్ఞప్తిని వెంటనే పరిగణలోకి తీసుకొని మిగతా బ్యాలెన్స్ ఒక రేపు కానీ ఎల్లుండి లోపల కంప్లీట్ చేయాలని కూడా మేము కోరుతున్నాము మరి ఇది ఈ పెన్షన్లను వాలంటీర్లను ఉపయోగించుకొని కొన్ని చోట్ల ఇప్పటికి కూడా కొంత కొన్ని చోట్ల జరుగుతూ ఉంది మరి ఈశ్వరీ నగరు ఇక్కడ చోట వాలంటీర్ల ద్వారానే కొంతమంది పంపించడం కూడా జరుగుతుంది వారి దృష్టిని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు నిన్న దినము షర్మిలారెడ్డి గారిని గురించి మాట్లాడినారు షర్మిలారెడ్డిని గురించి వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు వాళ్ళది కుటుంబ సమస్య నువ్వెవరు నీకేంటి సంబంధం ఏంటి నువ్వు ఎమ్మెల్యే ఉంటే నీ ఎమ్మెల్యే చూసుకో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ కుటుంబము రెడ్డి వాళ్ళ కుటుంబము రాజశేఖర రెడ్డి కుటుంబము జగన్మోహన్ రెడ్డి కుటుంబము షర్మిళ కుటుంబము మరి వీళ్ళందరూ వాళ్ళ కుటుంబము సునీత కుటుంబము వాళ్ళందరూ కుటుంబము వాళ్ళ దాంట్లో జరిగిన దాంట్లో గురించి మాట్లాడుకో వాళ్ళు మాట ఏమో మాట్లాడతా అంటే నీకేంటి సంబంధము నువ్వు నాకు కూడా నీకేంటి సంబంధం అని అనొచ్చు కానీ నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడతాను కుటుంబ సమస్య అది నీకేంటి సంబంధం నీకు నువ్వు జవాబుదారి తీసుకుంటాను ఆయన అవినాష్ రెడ్డికి అంత భరోసా ఇస్తాడే నీకు తెలిసిన లోకమంతా కోడే కూస్తుంది అవినాష్ రెడ్డి చంపినారని సిబిఐ వాళ్ళు దస్తగిరి వాంగ్మూలం ఇచ్చినాడు కోర్టులో ఈ మాదిరిగా ఈ మాదిరిగా జరిగింది వీళ్ళు మాకు నలభై కోట్ల సుపారి ఇచ్చినారు ఆ సుపారిలో భాగంగానే ఆయన చంపినాం గోడ్లు ఎక్కడి నుంచి తెచ్చినారు ఇవన్నీ కూడా సవివరంగా ఆయన తెలియజేస్తూ ఉంటే దాంట్లో ఉండబడిన కేసులో పార్టిసిపేట్ చేసిన ఒక ముద్దాయి అప్రూవర్గా మారి తెలియజేస్తా ఉంటే ఇంకా మాకు తెలియదు ఇంకా శిక్ష పడితే కదంటే అందరినీ అరెస్ట్ చేసినారు నువ్వు అవినాష్ రెడ్డిని అరెస్ట్ ఎందుకు చేయకుండా పోయినారు అరెస్ట్ చేయకుండా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం పోయి మోకరిళ్ళినాడు మోకరిల్లి దాదాపు ఆంధ్రప్రదేశ్ పోలీసు సహకారం మీరు అందించలే అరెస్ట్ చేయాలంటే కూడా కాబట్టి మీరు ఏదో షర్మిళాని గురించి ఏం మాట్లాడినా కూడా కాంగ్రెస్ పార్టీని ఏం మాట్లాడినా కూడా నీకు అంత మాట్లాడే తాహత అర్హత నీకు లేదు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళ హక్కు ఉంది నీకేం నాకు కూడా హక్కు లేదనుకోండి అయితే నువ్వు మాట్లాడినావు కాబట్టి ప్రొద్దుటూరులో నేను మాట్లాడుతాడా కాబట్టి షర్మిలారెడ్డిని మాట్లాడే ఆయన తెలంగాణ కోడలు అన్ని తెలంగాణలో పుట్టినానని అని అని కూడా నేను ఇక్కడ పుట్టిన బిడ్డాను అని ఆయన చెప్పలే ఎక్కడ పుట్టింది తెలంగాణలో ఎవరైనా మన ఉద్యోగస్తుడు పోయి మన పొద్దుటూరు ఉద్యోగస్తుడు పోయి అక్కడ ఉంటే ఆ ఉద్యోగస్తునికి అక్కడ సంతానం జరిగితే వాళ్ళు అక్కడ పుట్టింటారు కానీ నివాసం ఏమో ఇక్కడనే ఉంటుంది కాబట్టి ఈ షర్మిళ నువ్వు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు మాకు సంబంధం లేకపోయినా కూడా నువ్వు ఏదో అన్యాయంగా అక్రమంగా వాళ్ళ మీద మాట్లాడుతున్నావు కాబట్టి మేము మాట్లాడతాం మా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఏదో అన్యాయంగా మాట్లాడుతున్నావు మేము కూడా తెలిసి ఊరుకుంటకూడదనే మంచి ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం నీ అక్రమాలు నీ పుట్టు పూర్వత్రాలన్నీ అందరూ ఉన్నాయి త్వరలోనే నీ యొక్క కరపత్రం ముదించి నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి దందాలు చేసినావు ఎవరి దగ్గర ఎంతో డబ్బులు తీసుకున్నావు ఎవరి భూమిని లాక్కున్నావు ఎవరి హౌసింగ్ దానికి సంబంధించి ఎంత తీసుకున్నావు ప్రతి ఒక్కటి అన్ని అన్నీ ఒక ఒక అరవై డెబ్బై పాయింట్లతో మీద ఒక కరపత్రం వేస్తాను త్వరలో నీ భామృతి దందా ఎంత మీ అన్నదందా ఎంత మీదంతా ఎంత అని కాబట్టి నువ్వు తొందరపడాకు పండాకు ఎద్దదో అయిపోయిందని అనుకుంటున్నావు ఏమీ కాలే ఇంకా ఇల్లు వెలుగుతానే పండుగ అయింది అనుకుంటాడు నువ్వు అంతే కాబట్టి ఇంకా చాలా దూరం ఉంది మమ్మల్ని నువ్వు మాట్లాడే స్థాయి ఇది కాదు నువ్వు మాట్లాడవచ్చు ఎవరినైనా ఎవరు ఎవరు ఎవరినైనా మాట్లాడవచ్చు కానీ ప్రొద్దుటూరు ప్రజల యొక్క నా మీద ఏం మాట్లాడినా కూడా ఇది ప్రొద్దుటూరు ప్రజల గురించి మాట్లాడినట్టే ఉంటుంది రెండు లక్షల నలభై నాలుగు వేల మంది హోటళ్లని గురించి నువ్వు మాట్లాడినట్టు ఉంటుంది అంతేగాని నా మీద నువ్వు అవినీతి పురోగతి లేదా నీకు ఎక్కడ కూడా ఆస్కారం లేదు ఏదో సూర్యుని మీద ఉమ్మేస్తే మింద పడినట్టుగా నీకు పడతా తప్పక మాకు అటువంటి చరిత్ర లేదు చరిత్ర లేదు కాబట్టి ప్రజలు కోరుకున్నారు ప్రజలు కోరుకున్నారు కాబట్టి నాకు టికెట్ ఇచ్చినారు కాబట్టి ఏదో లేనిపోయిన మాట్లాడకుండా పెన్షన్లు పంపిణీలో కొంత జాప్యం బాగా జరుగుతూ ఉంది ఇంకా రెండు మూడు రోజుల్లో కానీ పూర్తిగా అయ్యే పరిస్థితి లేదు వెంటనే పెన్షన్లు పంపిణీ చేసి అందరినీ కూడా మరి పెన్షన్కి ఇబ్బంది ఇబ్బంది పడే వాళ్ళకు ఉంటారు ఆసుపత్రులు ఇవ్వే వాళ్ళు ఉంటారు రకరకాల వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా వెంటనే ప్రభుత్వం చేయాలని కోరుతున్నాను